హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఈరోజు వచ్చేసరికి మనకి ఒక ఫుల్లి ఫర్నిచర్డ్ విల్లా అనేది మనకి సేల్ వచ్చిందండి. ఈ విల్లా వచ్చేసరికి ఒక gated community విల్లా ప్రాజెక్ట్లో విల్లా అండి ఇది. దీని యొక్క లొకేషన్ వచ్చేసరికి మనకి outer ring road exit number fourteen దగ్గర ఉంటుందండి. తుక్కుగూడ అనే ఏరియాలో ఉందన్నమాట. ఈ విల్లా ప్రాజెక్ట్ వచ్చేసరికి కావూరి ఫారెస్ట్ నెస్ట్ అనే ప్రాజెక్ట్లో అయితే మన విల్లా అనేది సేల్కి వచ్చిందండి. ఆల్రెడీ పొజిషన్ తీసుకున్న ప్రాజెక్ట్ అండి ఇది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు. అందులో ఒక ఫుల్లీ ఫర్నిచర్డ్ విల్లా అనేది మనకి సేల్కి వచ్చిందనమాట. ఇందులో అన్ని ఎమ్యూనిటీస్తో సహా అయితే మనకి విల్లాస్ అయితే ఉన్నాయండి. clubhouse మనకి, అలాగే twenty four by seven security, underground drainage, underground electricity, అన్ని ఎమ్యూనిటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇందులో వచ్చేసరికి మీకు టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేజింగ్తో ఉన్న ఒక డూప్లెక్స్ విల్లా అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఈ విల్లా వచ్చేసరికి ఫుల్లీ ఫర్నిచర్డ్ విల్లా అండి. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ విల్లా అనమాట. ఈ విల్లా యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి two thousand four hundred and eighteen S F T అండి. ప్రైస్ వచ్చేసరికి టూ క్రోర్ సెవెంటీ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్లోని విల్లా అండి ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి ఒక బెడ్రూమ్తో పాటు హాల్, కిచెను, అలాగే మనకి స్పేసియస్ పూజా రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి కామన్ వాష్రూమ్ చూడొచ్చు. Indian style, sorry western style అయితే ఇచ్చారు. మనం ఎంటర్ వచ్చేసరికి ఇది బెడ్రూమ్ అండి. విత్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. దాంతో పాటుగా మనకి బెడ్ కూడా ఇవ్వడం జరిగింది. కబోర్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఈ విల్లాస్ అనేవి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. వెస్ట్ ఫేజింగ్తో ఉన్న విల్లా అనమాట. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా వెస్ట్రన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది. టూ కార్ పార్కింగ్స్ ఉంటాయి. అలాగే మనకి చుట్టూతో అయితే కాంపౌండ్ వాల్ అయితే ఉంటుందన్నమాట. ఇక మనం ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి ఇది మనకి టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే స్పేసెస్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. మీరు క్లియర్ కట్గా చూడొచ్చు. సీలింగ్ ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి టీవీ లాబీ కూడా చూసుకోవచ్చు. చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. ఇది మనం ఎంటర్ అవుతుంది వచ్చేసరికి first bedroom with fall ceiling అయితే ఉంది. వెంటిలేషన్ కోసం టూ సైడ్ విండోస్ అయితే ఇచ్చారు. అలాగే మనకి కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసరికి అటాచ్డ్గా మనకి వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మీ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇలా ఎన్నో మంచి మంచి కంటెంట్ అనేది మీ ముందుకు వస్తుంది. అలాగే ఈ విల్లా కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీ యొక్క లైవ్ విజిట్ని మీరు ముందే అపాయింట్మెంట్ తీసుకుని ఫిక్స్ చేసుకోండి. మనం చూస్తుంది వచ్చేసరికి సెకండ్ బెడ్రూము. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. అలాగే బాల్కనీ కూడా దీనికి మనకి బాల్కనీ కూడా ఉందన్నమాట. ఫుల్లీ కబోర్డ్స్తో అయితే ఉంది. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. West face duplex villa, two thousand four hundred and eighty S F T, two crore seventy lakhs చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది అనమాట. అన్ని విల్లాస్ అయితే పొజిషన్ అయితే వచ్చేసారు మీకు. ఇది వచ్చేసరికి ల్యాండ్ లార్డ్ షేర్లో ఉన్న విల్లా అండి ఇది.
ఇది క్లియర్ కట్గా చూసుకోవచ్చు మీరు. ఇది బాల్కనీ అనమాట. మనం చుట్టూతా ఉన్న స్పేస్ అయితే మనం కవర్ చేస్తున్నాము. చాలా స్పేస్ అయితే ఇచ్చారు చుట్టూతా, మనం చుట్టూతా మూవ్ అయ్యి రావచ్చు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఉంది, gated community అండి. మరిన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి. Thank you friends, thank you for watching. Take care, bye bye.